మరోవైపు ఇటు ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతోంది పాకిస్తాన్. సో పాకిస్తాన్ కి ఎక్కడ చూసినా ఆ ఒక నెగటివ్ వైబ్సే కనిపిస్తూ ఉన్నాయి. దానికి తగ్గట్లుగానే ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ సీజ్ ఫైర్ ఒప్పందాన్ని ఉల్లంఘించి భారత్ పై మరోసారి దాడులు చేయడం ఇప్పుడు వివాదాస్పదమవుతోంది. ప్రస్తుతానికైతే ఎల్ఓసిలో కాల్పుల్ని ఆపివేసింది పాకిస్తాన్. కొద్దిసేపటి క్రితం నుండి ఇటు బార్డర్ లైన్స్ లో ఎక్కడా దాడులైతే జరపట్లేదు పాకిస్తాన్. ప్రస్తుతానికైతే ఆపింది. కానీ పాకిస్తాన్ ని నమ్మే పరిస్థితుల్లో భారత్ లేదు. ఎందుకంటే ఇప్పటికే అధికారికంగా అంటే పెద్దన్న పాత్ర పోషించిన అమెరికా, మరోవైపు భారత్ ప్రతినిధులు, మరోవైపు పాకిస్తాన్ ప్రతినిధులు, మూడు దేశాలకు సంబంధించి శాంతి చర్చలు జరిగాయని అధికారికంగా ప్రకటన చేసిన తర్వాత కూడా పాకిస్తాన్ ఆర్మీ మరొకసారి దాడులు జరిపింది అంటే నెక్స్ట్ మరికొన్ని నిమిషాల్లోనో మరికొన్ని గంటల్లోనో మరొకసారి దాడులు చేయకపోదు అన్న అంచనాకు వచ్చేసింది భారత ఆర్మీ. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రస్తుతం ప్రధాని నివాసంలో ఒక హై లెవెల్ మీటింగ్ కొనసాగుతోంది. ఆ మీటింగ్ తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారన్న విషయంపై ప్రస్తుతం ఆసక్తి నెలకొంది. ఇప్పటికే త్రివిధ దళాధిపతులతో ప్రధాని మోదీ కొన్ని రోజుల నుండి కంటిన్యూస్ గా మీటింగ్స్ ఏర్పాటు చేశారు. కొన్ని రోజుల క్రితం త్రివిధ దళాలకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. ఈ నేపథ్యంలో ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళాలి, ఇటు ఆర్మీ ఆర్మ్డ్ ఆర్మీస్ ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళొచ్చు, ఎయిర్ ఫోర్స్ తదనంతరం ఏం చేయొచ్చు, వాయు వేగంతో ఇటు పాకిస్తాన్ ని ఎలా అతలాకుతలం చేయొచ్చు, అలానే నేవీ కూడా కోస్ట్ గార్డ్స్ గా ఎలా పాకిస్తాన్ ని చుట్టుముట్టచ్చు, ఈ వ్యూహాలను సిద్ధం చేసుకోవాలని ఇప్పటికే ప్రధాని ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు కాల్పుల విరమణ ఒప్పందం అనేది పాకిస్తాన్ చేసిన అతిపెద్ద తప్పుగా తెలుస్తోంది. పాకిస్తాన్ ప్రభుత్వానికి, పాకిస్తాన్ ఆర్మీకి సయోధ్య లేదు అన్న విషయం ఎంత స్పష్టమవుతున్నా ఇక్కడ బయట ప్రపంచానికి మాత్రం పాకిస్తాన్ ఒక్కటే, అంటే ప్రభుత్వం కానీ ఆర్మీ కానీ ఒక్కటే కాబట్టి ఇక్కడ పాకిస్తాన్ అనే పిలువబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ చేసిన అతిపెద్ద తప్పిది సీజ్ ఫైర్ ఒప్పందాన్ని ఉల్లంఘించడం అనేది అతిపెద్ద తప్పని మొత్తం ప్రపంచం భావిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతోంది? ఇప్పటికే పాకిస్తాన్ కి సపోర్ట్ గా చైనా కొన్ని డ్రోన్లను అందించింది, టర్కీ కొన్ని ప్రొపల్షన్స్ అందించింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం వాటినైతే పాకిస్తాన్ వాడుతూ వచ్చింది. మరి ఇప్పుడు ప్రపంచం ఎదుట దోషిగా నిలబడుతున్న పాకిస్తాన్ ఏం సమాధానం చెప్తుంది? పాకిస్తాన్ కి సపోర్ట్ చేస్తున్న ఆ మిగతా రెస్ట్ ఆఫ్ the దేశాలు ఏవైతే రెండు మూడు దేశాలు ఉన్నాయో ఆ దేశాలు ఇప్పుడు కూడా పాకిస్తాన్ ని సపోర్ట్ చేస్తాయా లేదా, ఈ విషయం తెలవాల్సి ఉంది. సో ప్రస్తుతానికైతే కాల్పుల్ని పాకిస్తాన్ బార్డర్ లో ఆపేసింది.
जल्दी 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 जल्दी। जल्दी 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 जल्दी।
जल्दी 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 जल्दी।
ਥੱਲੇ ਢੱਲੋ ਥੱਲੇ ਹਾਂਜੀ ਪਰਾਂ ਜਾ ਰਹੀ ਹੈ। ਇਹ ਇੱਥੋਂ ਵਾ ਗੋਲੀ ਚੱਲੀ ਦੀ, ਗੋਲੀ ਚੱਲੀ ਦੀ, ਗੋਲੀ ਚੱਲੀ ਹੈ। ਡਰੋਨ ਗੁਜ਼ਰੇ ਡਰੋਨ।
ਉਹ ਹੁਣ ਉਹ ਭੈਣ ਚੋ ਲਾਈਟਾਂ ਉਹ।
ਥੱਲੇ ਢੱਲੋ ਥੱਲੇ ਹਾਂਜੀ ਪਰਾਂ ਜਾ ਰਹੀ ਹੈ। ਇਹ ਇੱਥੋਂ ਵਾ ਗੋਲੀ ਚੱਲੀ ਦੀ, ਗੋਲੀ ਚੱਲੀ ਦੀ, ਗੋਲੀ ਚੱਲੀ ਹੈ।
ఇప్పటికే పాకిస్తాన్ చాలా విషయాల్లో తప్పులు చేస్తూ వచ్చింది. చాలా ఫేక్ పోస్టులు కూడా ప్రచారంలోకి తెచ్చింది. సోషల్ మీడియాని వాడుకొని చాలా ఫేక్ పోస్టులు బయటకు వచ్చాయి. ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏ ఆయుధమైతే గత రెండు రోజుల నుండి పాకిస్తాన్ డ్రోన్లని, పాకిస్తాన్ మిసైల్స్ ని, పాకిస్తాన్ ఫైటర్ జెట్స్ ని నేల కూల్చాయో ఆ ఎస్ ఫోర్ హండ్రెడ్ ని కూల్చేశామంటూ పాకిస్తాన్ ప్రకటించుకున్న కొన్ని ఫేక్ పోస్టులని, అలానే కొన్ని ప్రాంతాల్లో భారత్ కి చెందిన చెక్ పోస్టులని పేల్చేసినట్లు ఉన్న కొన్ని ఫేక్ పోస్టులని, ఇలా కొన్ని పోస్టులని ఇప్పటి వరకు సోషల్ మీడియాలో ఆ, పాకిస్తాన్ ఎంతో ప్రచారం చేసుకుంటూ వచ్చింది. అయితే ఫ్యాక్ట్ చెక్ ద్వారా ఫ్యాక్ట్ చెక్ ద్వారా భారత్ వాటిని తిప్పికొడుతూ వచ్చింది.